Good morning sir. నా పేరు ఉపేంద్ర, నాది మామిడిపల్లి గ్రామం అండి, సంతకవిటి మండలం. మన సార్ది ఈయన నాయుడు గారు వాసుదేవపట్నం విలేజ్ నుంచి ఈయన ఒక అగ్రికల్చర్ కంప్లీట్గా ఆర్గానిక్ అగ్రికల్చర్ మాత్రమే చేస్తున్నారు గత 3-4 ఇయర్స్ నుంచి కూడా. కానీ ఈ ఇయర్ మాత్రం మన ప్రోడక్ట్స్ మాత్రమే వాడడం జరిగింది. ఇప్పటి వరకు వేరే ప్రోడక్ట్స్ వాడారు, కానీ దానివల్ల పెద్ద రిజల్ట్ రాకపోవడం వల్ల ఈ సంవత్సరం మాత్రము మన వెస్టేజ్ అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ మాత్రమే వాడారు. వాడడం వల్ల మంచి రిజల్ట్ వచ్చింది అనేసి ఆయన మాటల్లోనే మనకి చెప్పడం జరిగింది. ఈ రిజల్ట్ వాడటం ఏ ఏ ప్రోడక్ట్స్ వాడారు అనేది దీని గురించి మనం ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. సార్, ఒకసారి మీ దీని గురించి రిజల్ట్ ఎలా వచ్చిందో చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. మరి చాలా మందికి నేను కూడా ఒకప్పుడు తప్పుడు అనుకుంటూ ఏంటంటే ఇలా చూపిస్తే బిజినెస్ కోసం అలా చెప్తుంటారులే అనేసి. ఏదో పబ్లిసిటీకి అడ్వర్టైజ్మెంట్ కోసం కాదు, నేను యాక్చువల్లీ తీసుకోవడానికి వచ్చాను. వచ్చినప్పుడు సారు కొద్దిగా మీ సాక్ష్యం చెప్పండి, వీడియో మీరు ఏ రకంగా వ్యవసాయం పండిందని చెప్తున్నాను తప్ప ఏదో ఇలాంటి పబ్లిసిటీ చేసి డబ్బులు దండుకోవడానికి అయితే కాదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ ప్రోడక్ట్ మీరు చూస్తున్నారు కదా, నేను డిఏపి యూరియా వేయలేదు. మాది వాసుదేవపట్నం, మాది సంతకవిటి మండలమే. సోదరుల దగ్గర మరి తెచ్చుకున్న మామిడిపల్లి సోదరుడిది. మరి మా మండల ప్రెసిడెంట్ కొల్ల అప్పలనాయుడు గారి ఆధ్వర్యంలో బతుకుతున్న వాళ్ళేమో మా గురువు గారు ఆయన. సో అబద్ధం ఏం లేదు, వాసుదేవపట్నం విలేజ్ మాది. మరి మా వాసుదేవపట్నం గ్రామస్తులను అడగండి, డిఏపి లేదు, యూరియా లేదు. నేను కేవలం ఈ సేంద్రియ ఎరువుతోనే ఎలా పండించానో ఒకసారి చూడండి. మా ఊరిలో అడిగితే మీకు చెప్తారు. నేను అంటున్నది ఏంటంటే, దయచేసి ఈ డిఏపీలు యూరియాలకి కొంచెం మీరు దూరంగా ఉండి ఈ సేంద్రియ ఎరువులతో పండించుకొని మీరు బిజినెస్ ఎటు చేయకలా ఈ పండించుకుని తిని ఆరోగ్యంగా ఉండండి చాలు. చాలామంది షార్ట్ కట్లో వెళ్ళిపోతున్నారు కళ్ళు ముందే. మరి చాలామంది చూసి ఉంటారు మీరు. హార్ట్ గురించి కూడా నేను చిన్న ఒక చిట్కా చెప్పాను, చాలా వైరల్ అయింది. దయచేసి ఈ అడ్వర్టైజ్మెంట్ కోసం కూడా కోటి రూపాయలు మాకు ఎవరు ఐశ్వర్యరాయ్కి అమితాబ్ బచ్చన్కి డబ్బులు ఇస్తారు కదా, మాకు ఎవరు డబ్బులు కట్టి ఎవరు అండి. నేను పండించుకున్నానని చెప్పాను. సార్ చాలా బాగుందని చెప్తే, సార్ అలాగైతే మీరు ఒక్క వీడియో చేయండి మీరు అంటే, సరే తప్పకుండా చేస్తానండి, మనుషులు శ్రేయస్సు కోసం ఏ మాటలే నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పాను. 100% ఇది వాడండి, ఆరోగ్యాన్ని పెంచుకోండి అంతే. ఇప్పుడు మీరు వాడరా, కొద్ది రోజులు ఇదే గతి అవుద్ది. ఈ మాట గుర్తుపెట్టుకోండి. God bless you. Thank you. Thank you. Naidu, Vasudevapatnam, Santhakaviti మండలం. Thank you.
Sir Naidu గారు, ఇప్పుడు ఇది మీ మండలం మొత్తం మీద మీరు చెప్పొచ్చా చేయకూడదా?
ఖచ్చితంగా చెప్పొచ్చండి, ఖచ్చితంగా అండి,
రైతులందరికీ ఆరోగ్యవంతులు చేస్తారా లేదా? మీరు అందరూ వాడాలని, మీ అందరూ మండలంలో హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలని మీ అందరూ మీరు రికమెండ్ చేయాలని మేము కోరుకుంటున్నాం. అది మీరు అందరికి రైతులు చెప్తారా లేదా?
ఖచ్చితంగా అండి. ఒకప్పుడు నేను ఇలాగే చెబుతుంటుంటే ఎవరు వినేవారు కాదు. ఇప్పుడు ఎలాగైందంటే పరిస్థితి, ఎవరు లేకపోతే ఏదో దిక్కు అని అన్నట్టు మీకు తెలుసు కదా, ఎవరు లేకపోతే ఏదో దిక్కు.